నమస్తే, welcome to VRS channel. BJYM ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలో BJYM నిరుద్యోగ సమస్యలు మరియు ఉద్యోగ నియామకాల తక్షణమే చేపట్టాలి అని BJYM Munipalli మండల అధ్యక్షుడు అంకాల శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో మండల తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించి మండల తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు ఉపేందర్, ఉపాధ్యక్షుడు కృష్ణమూర్తి, BJYM నాయకులు శివ, శ్రీకాంత్, వెంకటేశం, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నిధులు నియామకాలు అనే ఆకాంక్షతో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు గడిచిపోయింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నియామకాలు చేపడతామని చెప్పేసి అనేక మోసాలకు పాల్పడింది. నిరుద్యోగులను ఎంతో మందిని బలి చేసింది. నిరుద్యోగులను బలి చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వానికి తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. మేము కూడా ఉద్యోగాలు ఇస్తాం, నియామకాలు చేపడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి కూడా కాంగ్రెస్ కూడా హామీలను తుంగలు దొక్కింది. జీవో నంబర్ 46తో పోలీస్ నియామకాల్లో, కానిస్టేబుల్ నియామకాల్లో ఎన్నో అవకతవకలు పాల్పడ్డాయి. వెంటనే జీవో నంబర్ 46 రద్దు చేయాలి. అదేవిధంగా గ్రూప్ 1 పోస్టులలో 1:100 పోస్టు నియామకాలను క్వాలిఫై చేపట్టాలి. 25,000 మెగా డిఎస్సితో టీచర్ నియామకాలు చేపట్టాలి. ఇంకోటి, ప్రతి నియామకాల్లో కూడా మహిళలకు 31% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ఈ తెలంగాణ ప్రభుత్వాన్ని మేము భారతీయ జనతా పార్టీ యువమోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ఈ మేము భారీ ఎత్తున ధర్నాలు చేపట్టేసి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తున్నాము.